పని చేస్తుంది ఇది?
చేస్తాను సార్.
నువ్వు ప్లే చేయి.
కాత్యాయిని నన్ను లవ్ చెయ్యవే, నీకోసమే నేనున్నానే. కాత్యాయిని నన్ను లవ్ చెయ్యవే, మీ అయ్యకే నేను అసలు విననే పిల్ల. నీ ఆస్తి మొత్తం నాదేలే, నా ఇంటి పేరు నీదేలే, నీ క్యాస్ట్ ఏంటో తెలియదులే, నీ పేస్ట్ ఏంటో తెలియదులే, నీ టేస్ట్ మాత్రం.
నీకు ఇప్పుడు బోర్ కొట్టినప్పుడు ఎప్పుడన్నా హార్మోనియం వాయిస్తావా?
వాయించుకుంటా ఉంటా సార్ నాకు.
అదే కొంచెం ప్రశాంతత కోసం.
ప్రశాంతత కోసం.
చేస్తా ఉంటావు. రా. ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మాకు కంప్యూటర్లో అమరావతిలో కనపడొస్తుంది.
అవునా? అబ్బా.
ఇంత మునుపు మాదిరి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వాళ్ళు. ఇంత మునుపు మాదిరి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వాళ్ళు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఓకే, అది కనుక్కుందామని.
నాకు కొంచెం పెరాలసిస్ సోకింది సార్. చెయ్యి దిమ్ అయిపోయింది చెయ్యి. ఆరోగ్యం బాగలేదు.
మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి 6,000 ఇస్తున్నాం.
ఇస్తున్నారు సార్.
ఇంకా మిగిలిన వాళ్ళు బెడ్ మీదనే ఉంటే వాళ్ళకి 15,000 ఇస్తున్నాం. అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా చూసుకోవాలి.
ఇస్తున్నారు.
వర్కౌట్ చేద్దాం.
ఈ మామలు చీడ పురుగులా.